Fans get ready. S S M B twenty nine కోసం భారీ ఈవెంట్ ప్లాన్ చేస్తున్న రాజమౌళి. ఆ రోజే first look and title. Super star Mahesh Babu ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో సినిమాలో చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలైతే నెలకొన్నాయి. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్లో కనిపించనున్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న లేటెస్ట్ మూవీ కోసం ఆయన అభిమానులు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా కావడంతో ఈ సినిమా కోసం అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ సినిమాను పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. భారీ యాక్షన్ అడ్వెంచర్ చిత్రంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ మూవీ బడ్జెట్ దాదాపు వెయ్యి కోట్ల వరకు ఉంటుందని టాక్. ఈ సినిమా ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే కథ అని, ఇందులో మహేష్ బాబు ఒక పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నాడని టాక్ నడుస్తోంది. ఇక ఈ సినిమాలో మహేష్ బాబు జోడీగా గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుంది. అలాగే ఈ సినిమాలో చాలా మంది స్టార్స్ నటిస్తున్నారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమా నుంచి ఏదైనా క్రేజీ అప్డేట్ వస్తుందా అని ఈగర్గా ఎదురు చూస్తున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. మహేష్ బాబు సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ను నవంబర్లో గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే మహేష్ బాబు పుట్టినరోజున రాజమౌళి మహేష్ సినిమాపై క్రేజీ అప్డేట్ ఇచ్చారు. ఇదిలా ఉంటే Mahesh Babu first look poster and cinema title announcement కోసం జక్కన్న పెద్ద ప్లానే వేశారు. ఓ గ్రాండ్ ఈవెంట్ను ఏర్పాటు చేయనున్నారు. అవతార్ త్రీ సినిమా ప్రమోషన్స్ కోసం హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా మహేష్ సినిమాను ఫస్ట్ లుక్ను విడుదల చేయనున్నారని తెలుస్తోంది. ఇక ఇందుకోసం ఒక గ్రాండ్ ఈవెంట్ను హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తోంది. నవంబర్ పదహారున ఈ ఈవెంట్ గ్రాండ్గా నిర్వహిస్తున్నారని తెలుస్తోంది. అలాగే ఈ సినిమాకు వారణాసి అనే టైటిల్ని పరిశీలిస్తున్నారని తెలుస్తోంది. ఇటీవల రామోజీ ఫిలిం సిటీలో వారణాసి సెట్ వేసి షూట్ చేశారు. త్వరలోనే దానిపై క్లారిటీ రానుంది. దాంతో మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ ఈ ఈవెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.